అందరికీ నమస్కారం పదిహేనవ ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహం చాలా చక్కగా జరిగింది సుమారు అరవై ఐదు మంది పార్టిసిపెంట్స్ పూర్తిగా ఏడు రోజులు ఇక్కడే ఉండి రెసిడెన్షియల్ వర్క్షాప్లో పాల్గొన్నారు అందులో నలభై ఎనిమిది మంది శంఖ ప్రక్షాళన ప్రక్రియ చేసుకున్నారు పెద్దవాళ్ళు కూడా చేసుకున్నారు ముసలి వాళ్ళు కూడా చేసుకున్నారు చాలా స్ట్రాంగ్ డిటాక్సిఫికేషన్ థెరపీలో పాల్గొన్నారు ఇంకా సూత్రనేతి జలనేతి లాంటి ప్రక్రియలన్నీ కూడా నేర్చుకున్నారు ప్రాణాయామం నేర్చుకున్నారు యోగాసనాలు అడ్వాన్స్డ్ ఆసనాలు కూడా నేర్చుకున్నారు ఇది కాకుండా ఆయుర్వేద యోగ సూ ఆయుర్వేద సూత్రాలు ఆరోగ్య సూత్రాలు నేర్చుకున్నారు వాటిని లైఫ్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అది కూడా నేర్చుకున్నారు అండ్ ఈ నస్యకర్మ కర్ణపూర్ణము నేత్రక్షాలనము గండూషము కవలదారము అభ్యంగం లాంటి డీటాక్సిఫికేషన్ డైలీ డీటాక్సిఫికేషన్ ప్రొసీజర్స్ నేర్చుకున్నారు అండ్ వీటన్నిటిని కూడా ఎట్లా ఒక హెల్త్ ట్రాకర్లో పెట్టుకుని వాటిని ఎలా యూజ్ చేసుకోవాలనేటువంటి అద్భుతమైన టూల్ తీసుకుని వెళ్ళారు ఇక్కడి నుంచి ఈ ప్రోగ్రామ్ ద్వారా చక్కటి ఆరోగ్యాన్ని సంపాదించడానికి కావాల్సినటువంటి ఒక పునాదిని నిర్మించుకుని వెళ్ళారు ఒక స్వస్థ సమాజాన్ని నిర్మించడానికి వీళ్ళందరూ కూడా ఒక కంకణం తీసు కంకణం కట్టుకుని సంకల్పం తీసుకుని వెళ్ళారు మీరందరూ కూడా ఏడు రోజుల పాటు ఈ ఉచిత ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహంలో పాల్గొవాలి అనుకుంటే ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ లింక్ నొక్కి రిజిస్టర్ చేసుకోండి మీ పేరుని అండ్ ఏడు రోజుల పాటు ఈ చక్కటి వాతావరణంలో ఉండి ఆరోగ్యాన్ని పూర్తిగా పొంది వైద్యుల అవసరం లేకుండా ఎల్లప్పుడూ స్వస్థులుగా ఉండడానికి ఏం చేయాలో తెలుసుకుని వెళ్ళండి మీ అందరికీ స్వాగతం బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పంచగవ్యం తాగడంతో ఈ ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహం స్టార్ట్ అవుతుంది దాని తర్వాత గురుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారు అందరి చేత సూక్ష్మ వ్యాయామాలు చేయిస్తారు యోగాసనాలు చేయిస్తారు అండ్ ఎంతో క్లిష్టమైన ఆసనాలు చేయిస్తారు కానీ స్టార్టింగ్ చాలా సూక్ష్మ వ్యాయామాలతోనే స్టార్ట్ చేస్తారు అందరు చేత ప్రాణాయామం చేయిస్తారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అడ్వాన్స్డ్ ప్రాణాయామం కూడా చేయిస్తారు అందరికీ ధ్యానం చేయడం నేర్పిస్తారు హయ్యర్ లెవెల్స్ ఆఫ్ మెడిటేషన్ కూడా నేర్పిస్తారు ఈ యోగా శిక్షణ అయిపోయిన తర్వాత ఆయుర్వేదంలో చెప్పినటువంటి ప్రాతకాల చర్యలు అన్ని ఇంద్రియాలని శుభ్రపరచుకోవడం కోసం శరీరాన్ని శుభ్రపరచుకోవడం కోసం ముక్కుని శుభ్రపరచుకోవడం కోసం నష్టకర్మ చివరిని క్లీన్ చేసి స్ట్రెంగ్తన్ చేయడం కోసం కర్ణపూర్ణము అలాగే కళ్ళని శుభ్రపరచడం కోసం అని చెప్పి నేత్ర క్షాళనము ఇలా అంచజ్ఞానేంద్రియాలని శుద్ధి చేసే ప్రయత్నం చేస్తాము ఓరల్ క్యావిటీని స్ట్రంగన్ చేయడానికి పళ్ళని స్ట్రంగన్ చేయడానికి చిగుళ్ళని స్ట్రంగించడానికి కవళధారణము అలాగే సంపూర్ణ శరీరానికి తైలాభ్యంగము ఈ తైలాభ్యంగం తర్వాత నిష్కామకర్మ నిష్కామకర్మ తర్వాత స్నానము స్నానం తర్వాత మొదటి రోజైతే ధన్వంతరి హోమం చేస్తాము రెండవ రోజు నుంచి స్నానమైన తర్వాత అగ్నిహోత్రం ప్రాక్టీస్ చేస్తాము అందరి చేత చేయిస్తాము ఈ అగ్నిహోత్రం చేయడంతో ప్రాతకాలు చర్య అవుతుంది దాని తర్వాత అందరూ కూడా థియరీ క్లాసులు ఆయుర్వేద శిక్షణ నేర్చుకుంటారు అంతేకాకుండా జీవన విద్య అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ని లైఫ్లో ఇంకల్కేట్ చేసుకుని మానవ సంబంధాలని చక్కగా బాగుపరుచుకొని మెరుగుపరుచుకుని ఆరోగ్య సూత్రాలు నేర్చుకుంటారు మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత చక్కగా ఆయుర్వేద ప్రాక్టికల్ సెషన్స్లో రకరకాలైనటువంటి ప్రాక్టికల్స్ బయో ఎంజమ్స్ ఎలా తయారు చేయాలి అలాగే పళ్ళపొడి ఎట్లా తయారు చేసుకోవాలి ఎందుకంటే ఎవరికి కూడా పళ్ళపొడి పేస్ట్ వా పేస్ట్ వాడనేమో ఈ వర్క్షాప్లోని అందరికీ పళ్ళపొడి ఇస్తాము అది ఎట్లా తయారు చేస్తామో చూపిస్తామన్నమాట పళ్ళపొడి సున్నిపిండి అలాగే తలకి హెయిర్ ప్యాక్ ఇవన్నీ తయారు చేస్తాము కళ్ళకి కాటుకు పెడతాము ఆ కాటుకుని ఎట్లా తయారు చేసుకోవాలి న్యాచురల్గా హర్బ్స్ ఎట్లా తయారు చేసుకోవాలి కాటుకుని వాటిని ఎట్లా పెట్టుకోవాలి ఇదంతా కూడా తయారు చేయడము ప్రాక్టికల్గా చేసి చూపించడము అన్నమాట ఇలా రకరకాల ప్రాక్టికల్స్ నొప్పులు ఇమ్మీడియట్గా తగ్గాలంటే కిల్లర్ పడాల్సిన అవసరం లేకుండా ఎట్లా పత్రపోటలు ఈ చేసుకోవచ్చు ఇంట్లోనే తయారు చేసుకుని ఎంత బాగా చేసుకోవచ్చు ఏ కిల్లర్ అవసరం లేకుండా అలాగే ఇంకా రకరకాలైనటువంటి చికిత్సల్ని చిన్న చిన్న సులువైన గృహ వైద్యాలను కూడా ఈ ప్రాక్టికల్స్లో నేర్పించడం జరుగుతుంది మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత నిద్ర రాకుండా ఇటువంటి చక్కటి చికిత్సలు చేస్తాము అలాగే నడుము నొప్పికి కట్టివస్తి అని చెప్పి ఒక థెరపీ ఉంది దాన్ని చేస్తాము ఇలా రకరకాల ప్రాక్టికల్స్ అయిన తర్వాత సంస్కృతంలో మాట్లాడడం నేర్పడం కోసం అని చెప్పి దిన సంభాషణ శిబిరంలో ఉన్నటువంటి సిలబస్ను ఉపయోగించి అందరికీ కూడా సులువుగా సంస్కృతంలో ఎలా మాట్లాడాలో నేర్పిస్తాము అందరూ కూడా చాలా సరదాగా కథలు వింటూ జోకులు వింటూ పాటలు పాడుతూ ఈ సంస్కృతం నేర్చుకుంటారు తర్వాత భగవద్గీత పారాయణాన్ని మళ్ళీ గురుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారు చేయిస్తారు భగవద్గీతని అర్థం చేయిస్తూ ఎంతో చక్కగా తప్పులు లేకుండా అందరి చేత ఉచ్చారణ చేస్తారు మధ్యాహ్నం పదకొండున్నరకి సాయంకాలం ఆరున్నరకి చక్కటి సాత్విక భా భోజనం పెడతాము తర్వాత భోజనం అయిన తర్వాత రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి అందరూ కూడా ఆటవిడుపుగా ఎంతో చక్కగా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగం తీసుకుంటారు రాత్రి తొమ్మిదిలోపు అందరూ కూడా నిద్రపోతారు ఇంత చక్కగా రోజంతా గడుస్తుంది అయితే కొన్ని విశిష్ట క్రియలు కూడా ఈ వర్క్షాప్లో చేయడం జరుగుతుంది అందులో భాగంగా జలనేతి ఈ ముక్కుని శుభ్రం చేసుకోవడానికి సైనసైస్ని శుభ్రం చేసుకోవడానికి జలనేతితో పాటు సూత్రనేతిని కూడా చేయిస్తాము అందరి చేత చేయిస్తాము ఈ జలనేతి సూత్రనేతి ఈ ఇవి సైనసైటిస్ తలనొప్పి మైగ్రేన్ హెడేక్ ఇలాంటివన్నిటిని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది అందరూ ప్రాక్టికల్గా చేసి చూస్తారు వస్త్రధౌతి లాంటి కొన్ని క్లిష్టమైనటువంటి లివింగ్ ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేత చేయిస్తాము వస్త్రధౌతి అనుభవం వాళ్ళు ఈ వస్త్రధౌతిని కూడా చేస్తారు శరీరంలో ప్రతి ఒక్క కణాలని ఆమూలాగ్రం శుద్ధి చేసేటువంటి అద్భుతమైనటువంటి డిటాక్సిఫికేషన్ థెరపీ శంక ప్రక్షాళన కూడా అందరి చేత వయసుతో సంబంధం లేకుండా వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలతో సంబంధం లేకుండా అందరి చేత కూడా ఈ డీటాక్సిఫికేషన్ డీప్ డిటాక్సిఫికేషన్ అనేటువంటి శుద్ధి ప్రక్రియ సంఘ ప్రక్షాళన చేయిస్తాము అదైన తర్వాత చక్కటి పత్యం కూడా చేయిస్తాము గురుగారు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి చాలా యాక్టివ్గా అందరి చేత ఈ ఆసనాలు వేస్తుంటారు జలదీప్ విన్యాసం తలపైన గ్లాస్ పెట్టుకుని గ్లాసులో నీళ్లు నీళ్ళతో పాటు దీపం పెట్టుకుని ఇలాంటి అద్భుత విన్యాసాలు చేసేవాళ్ళు కొంతమంది యోగా టీచర్స్ వచ్చి మన దగ్గర జలదీప్ విన్యాసాలు చేస్తుంటారు నౌలి నౌలిక్రియ అగ్నిసార క్రియ అండ్ రకరకాల ముద్రలు బంధాలు ఇలాంటివన్నీ కూడా ప్రదర్శించడం జరుగుతుంది ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి కొంత యోగాలో అనుభవం ఉన్న వాళ్ళకి వాటిని నేర్పడం జరుగుతుంది కొంతమంది యోగా టీచర్స్ సరదాగా వాళ్ళకి వచ్చినటువంటి ఆసనాలు కూడా ప్రదర్శిస్తూ ఉంటారు కొంత క్లిష్టమైన ఆసనాలు కష్టమైన ఆసనాలని ప్రదర్శిస్తూ ఉంటారు అన్నమాట సో బాడీని ఎంత ఫ్లెక్సిబుల్గా ఎంత చక్కగా ఉంచడానికి అవకాశం ఉంటుంది అనేది పాసిబిలిటీని చూపించడానికి కోసం అని చెప్పి ఇలాంటి చిన్న చిన్న ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది సో అందరూ కూడా లాస్ట్ రోజు నాడు గురువుగారైనటువంటి రామలింగ వెంకట సత్యనారాయణ గారికి పూజ చేసి వారి ఆశీర్వాదంతో ఇంటికి వెళ్ళి ఈ చక్కటి ఆయుర్వేద జీవన విధానాన్ని పాటించే ప్రయత్నం చేస్తారు మీరు కూడా ఈ వర్క్షాప్లో పాల్గొవాలనుకుంటే కింద నెంబర్కి కాల్ చేయండి కాల్ చేసి ఈ నెల వచ్చేటువంటి వర్క్షాప్కి కోసం రిజిస్టర్ చేసుకోండి